అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part seventy five. అబ్బా, ఇంత క్యూరియాసిటీ ఏంటి నీకు? పద లోపలికి వెళ్దాం అంటూ ఇద్దరు లోపలికి వెళ్ళారు. నమస్కారం గురువుగారు అన్నాడు రిషి. నమస్తే బాబు, నేను మీతో చెప్పాను కదా, ఇదిగోండి తినే నా భార్య వైష్ణవి అనగానే తల తిప్పి వైశ్యుని చూశాడు గురువుగారు. కూర్చో అమ్మా అనగానే అతన్ని భయం భయంగా చూస్తూ రిషి పక్కన ఆనుకుని కూర్చుంది. వైషు చేతిని పట్టుకొని చిన్నగా ప్రెస్ చేశాడు రిషి. చెప్పమ్మా, ఎందుకు ఇలా భయపడుతున్నావు అంటూ అడుగుతుంటే ఏం చెప్పట్లేదు వైషు, బెదురు చూపులు చూస్తూ ఉంది. అతను చెయ్యి పట్టుకొని చెప్పమ్మా అన్నాడు. చూస్తున్నాడు రిషి. టక్కున చేతిని దగ్గరికి లాక్కుంది వైషు. ఏమైంది బేబీ, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అన్నాడు రిషి. నాకు ఇక్కడ భయం వేస్తుంది రిషి, ప్లీజ్ నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళు అని అతడి చేతిని గట్టిగా పట్టుకొని వణుకుతుంటే ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేసి ఇలా చేస్తుంది గురువుగారు అన్నాడు రిషి. మీరు ఏం టెన్షన్ పడకండి, తనని నేను చెక్ చేస్తాను అంటూ లోపలికి రామా అన్నాడు. నో, నేను రాను అంటూ రిషిని గట్టిగా పట్టుకుంది వైషు. వెళ్ళు బేబీ, ఏం పర్వాలేదు, ఒక్కసారి వెళ్ళు, గురువుగారు ఏమీ అనరు, నిన్ను చెక్ చేస్తారు అంతే అన్నాడు. ఇక భయపడుకుంటూనే రిషి మాట మీద లోపలికి వెళ్ళింది వైషు. ఇక వైషు లోపలికి వెళ్ళగానే డోర్ వేసేశాడు గురువుగారు. ఆఫ్టర్ సమ్ టైం గురువుగారు చనిపోయి కనిపించారు కడుపులో కత్తిపోట్లతో. అయ్యో వైషు, నువ్వు చంపేశావా? మంచి పని చేశావు, వెరీ బ్రేవ్ గర్ల్ అంటూ అప్రిషియేట్ చేశాడు రిషి. వైషు ఆదిపరాశక్తిలా కోపంతో ఊగిపోతూ కనిపించింది అతని కళ్ళకి. That is Vaishnavi Rishendravarma అన్నాడు గల్లెగరేస్తూ. యాక్చువల్గా ఏం జరిగిందంటే లోపలికి తీసుకెళ్లిన గురువుగారు ఎవరంటే సంజయ్. రిషి సంజయ్ కోసం వెతుకుతున్నాడని వైజాగ్లో మునిగి కేరళలో గురువు అవతారంలో తేలాడన్నమాట. సంజయ్ గురించి తెలుసుకున్న రిషి కేరళకి టికెట్స్ బుక్ చేశాడు. వైషుతోనే చంపించాలి అని ప్లాన్ వేశాడు. ఎందుకంటే ఎవడైతే టార్చర్ చేశాడో వాడిని ఆమె చేతులతో చంపేస్తే ఫియర్ ఫోబియా తగ్గిపోతుందని. ఇక సంజయ్ చెక్ చేస్తానని లోపలికి తీసుకెళ్ళి డోర్ వేసి గురువు అవతారం నుండి వాడు ఒరిజినాలిటీ బయటకు వచ్చి రాక్షస నవ్వు నవ్వుతూ ఆమెను అప్పుడు పొందలేకపోయాను, ఇప్పుడు ఎలాగైనా పొందాలని దగ్గరికి వస్తుంటే వైషు భయం తారాస్థాయికి పోయింది. ఆమెను పట్టుకోబోతాడు అనగా గట్టిగా అరిచింది. ఆమె అరుపులు వినిపిస్తున్న రిషి అక్కడి నుండి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. బట్ ఇప్పుడు అతను వెళ్తే మాత్రం అతను వేసిన ప్లాన్ స్పాయిల్ అవుతుందని వైషు అంత పిరికిది ఏం కాదు అని మనసులో గట్టిగా అనుకొని డోర్ బయటే ఓపిగ్గా నిల్చుని వింటున్నాడు. ఇక ఎంత అరిచినా రిషి లోపలికి రాకపోవడంతో భయంతో పక్కన టేబుల్పై ఉన్న నైఫ్ తీసి వాడు ఆమె మీద చెయ్యి వెయ్యబోతుంటే కడుపులో పొడిచింది వైషు. రెండు మూడు పోట్లు పొడిచింది. ఆమెను టార్చర్ చేశాడు అని గుర్తొస్తుంటే కోపంతో ఏం చేస్తుందో కూడా తెలియకుండా వాడిని చంపేసింది వైషు. ఇక కాసేపటికి లోపలికి వచ్చిన రిషి ఎదురుగా రక్తపు మడుగులో ఉన్న సంజయ్ని చూసి శభాష్ పెలామ్స్, you are very genius baby అంటూ నుదిటి మీద కిసి ఇచ్చాడు. రక్తం చిల్లిన ఆమె ఫేస్ పరాశక్తిలా కనిపిస్తుంటే నువ్వు ఎలా ఉన్నావు తెలుసా అన్నాడు. తల తిప్పి అతన్ని చూసింది. నా కళ్ళకి మహంకాళిలాగా కనిపిస్తున్నావు అన్నాడు. కానీ నేను తెలియకుండానే రెండు మర్డర్లు చేశాను రిషి, నన్ను అరెస్ట్ చేస్తారేమో అని భయంగా చెప్పింది. రిషి వైషుని చూసి don't worry baby, నేను చూసుకుంటాను కదా అంటూ ఆమె ఫేస్పై పడ్డ రక్తపు మరకల్ని శానిటైజ్ చేశాడు రిషి. నైఫ్ కూడా శానిటైజ్ చేసి నైఫ్ని పేపర్లో పెట్టి చుట్టి దానిపై ఇంకో కవర్ చుట్టి పాకెట్లో పెట్టుకొని వైషు భుజం చుట్టూ చేయి వేసి పద అన్నాడు. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది వైషు. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు. నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది అనింది. నువ్వు చంపేసి నన్నంటావేంటి బంగారం అన్నాడు కన్ను కొట్టి. గుడ్లు పెద్దవి చేసి నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు రిషి. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది బేబీ, నా బేబీని మరొక రాక్షసిలా మార్చడమే నా ధ్యేయం అన్నాడు. తల తిప్పి షార్పుగా చూసింది. అది అలా రా దారికి, అసలేం చేస్తున్నావు? నేను రెండు మర్డర్లు చేశాను, ఆ విషయం నీకు అర్థమవుతుందా? ఓ బాగా అర్థమవుతుంది అన్నాడు. భయం వేస్తుంది రిషి. అతని భుజంపై తల వాల్చింది వైషు. ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ కార్ స్టార్ట్ చేశాడు. కార్ నేరుగా బీచ్లో ఆగింది. దిగు అన్నాడు. ఒక మర్డర్ చేసి ఇంత తాపీగా ఉండమంటే నా వల్ల అవ్వట్లేదు రిషి. హలో మిస్ రిషీంద్రవర్మ, అసలేమనుకుంటున్నావు నువ్వు? వాడేమైనా సత్య హరిశ్చంద్రుడు అనుకుంటున్నావా? అమ్మాయిలను రేప్ చేసి చంపేసే శాడిస్ట్ నా కొడుకు, హంతకుడు అన్నాడు రిషి. నీకు ఇంకో విషయం తెలుసా? వీడిని దేశం మొత్తం జల్లెడ పడుతుంది. వీడో పెద్ద హంతకుడు. ఇప్పటికే చాలామంది అమ్మాయిల ప్రాణాలు తీసేశాడు. ఎలాగైనా వాడిని పట్టుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ శతవిధాలా ప్రయత్నిస్తోంది అని చెబుతున్న రిషి మాటలకి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ నిజమా రిషి అనింది షాకింగ్గా. మరి తనని చంపేశానని చెబితే అనింది. అవసరం లేదు, చంపేశానని నిజాయితీగా ఒప్పుకుంటావు కానీ నిన్ను తీసుకెళ్లి నేరుగా జైల్లో పడేస్తారు అంటున్న రిషి మాటలకి నిజమా అన్నట్లు మూతి ముద్దుగా పెట్టింది. సర్లే బంగారం, ఇప్పుడు ఆ గోలెందుకు? చక్కటి ఈ గాలిని ఎదురుగా నీ పతిదేవుడిని చూస్తూ ఎంజాయ్ చెయ్యు అన్నాడు. నవ్వింది వైషు. అమ్మయ్యా, నవ్వేశావా? ఈ నవ్వు కోసం ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నానే అంటూ ఇసుకలో కూర్చొని ఆమెను ఒడిలోకి తెచ్చుకున్నాడు. ఇక సాయంత్రం సూర్యుడు బై బై చెప్పి చంద్రుడు వచ్చే టైం అయింది. ఆ టైంలో సూర్యుని కిరణాలు సముద్రంపై కాషాయపు రంగును పోసుకొని చాలా అందంగా కనిపిస్తున్నాడు. ఆ వ్యూని చూస్తున్న ఇద్దరి మనసులు ప్రశాంతంగా మారాయి. ఇక ఇద్దరి మధ్యలో మాటలు కరువయ్యాయి. సైలెంట్గా అక్కడే క్లైమేట్ని చూస్తూ ఒకరి కౌగిల్లో ఒకరు సాంత్వనపరుచుకున్నారు. ఇంత టెంప్టింగ్గా వాతావరణం ఉంటే కష్టం బేబీ అన్నాడు ఆమె మెడపై పెదవులతో రాస్తూ. నువ్వేంటి నన్ను టెంప్ట్ చేస్తున్నావు అనేది. ఇలాంటి ఒక ప్రశాంతమైన సరౌండింగ్స్లో నిన్ను నా కౌగిట్లో బంధించి ఉక్కిరి బిక్కిరి చేసి నా ప్రేమతో నీకు పిచ్చెక్కించాలని నా కోరిక. ఆ కోరికని తీర్చుకోను బేబీ అంటూ వీపు మీద ఉన్న వెంట్రుకలని పక్కకు తప్పించి ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమంది ఆమెకి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.